ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యానవగ్రహదేవతాన్మణే నమో నమః. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్వర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఓం సూర్యగ్రహాయ తే నమో నమః. ప్రార్థిత నమస్కారాం సమర్పయామి. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ హరిహర శర్మ. అనేక ధర్మ సందేహాల గురించి, అనేక విషయాల గురించి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. దాంట్లో భాగంగా ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి టాపిక్ దేని గురించి అంటే కనుక, మొన్ననే మనకి చంద్రగ్రహణం కంప్లీట్ అయింది. అయితే ఈ తరచుగా అసలు ఈ వీడియో చేయొద్దు అనుకున్నాను, కానీ చాలా కాల్స్ రావడంతో ఇంకా అందరికీ ఒక విధంగా ఒక ప్లాట్ఫామ్లో మనం సమాధానం చెప్పినట్టుగా ఉంటుంది కదా అనేసి ఈ వీడియో చేస్తున్నాను. మనకి రేపు ఇరవై ఒకటవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదున రాబోతున్నటువంటి సూర్యగ్రహణం గురించి అందరు కూడాను గురువుగారు సూర్యగ్రహణం ఏ రాశుల వారి మీద వస్తుంది, మనం ఏ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. దాని గురించి ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇరవై ఒకటవ తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు భాద్రపద బహుళ అమావాస్య రోజున, అంటే మనం పితృ పితృపక్షాల్లో ఉన్నాం కాబట్టి పితృపక్ష అమావాస్య రోజు ఈ యొక్క సూర్యగ్రహణం అనేటువంటి జరగబోతున్నది. ఇది కేతుగ్రస్త పాక్షిక చూడామణి నామక సూర్యగ్రహణము అని చెప్పేసి అంటారు దీన్ని. ఇది పాక్షికంగా ఉంటుంది, అంటే సంపూర్ణ సూర్యగ్రహణం కాదు. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం అనేటువంటిది మనకి ఉత్తరా నక్షత్రంలోనూ సంభవిస్తున్నది. కేతు ఉత్తరా నక్షత్రంలోకి ప్రవేశించడము, ఆల్రెడీ ఉత్తరా నక్షత్రంలో మూడో పాదంలో ఉన్నటువంటి సూర్యగ్రహణం ఒకటే, ఇద్దరు కూడాను ఒకటే నక్షత్రంలో రావడం వల్ల ఈ యొక్క కేతుగ్రస్తమైనటువంటి సూర్యగ్రహణం అనేటువంటి సంభవించబోతున్నది. అయితే ఈ యొక్క కేతుగ్రస్త సూర్యగ్రహణం యొక్క ప్రభావం అనేటువంటిది ఏ రాశుల వారి మీద అధికంగా ఉండబోతున్నది? ఇందాక మనం చూసుకున్నాం, చంద్రగ్రహణం వల్లను వాటి యొక్క ఇంపాక్ట్స్ కూడా చాలా మంది మీద చూపిస్తుంది. మన యొక్క పీఠం ద్వారా వాళ్ళందరికీ కూడాను ఆ రోజు మనం గ్రహణ శాంతి కూడా జరిపించ జరిపించడం జరిగింది. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం అనేటువంటిది ఏ రాశుల వారి మీద ఇంపాక్ట్ చూపెట్టబోతుంది, నెగిటివ్ ఇంపాక్ట్ అంటే కనుకను ముఖ్యంగా ఉత్తరా నక్షత్రంలో వస్తుంది కాబట్టి ఉత్తరా నక్షత్రం యొక్క జాతకుల మీద ఈ యొక్క నగ ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అయితే కనుక సంపూర్ణంగా ఉండబోతుంది. ఇక కన్యారాశి వారికి, సింహరాశి వారికి, తులారాశి వారికి సంపూర్ణ గ్రహణ ప్రభావం ఉండబోతుంది. అదేవిధంగా కన్యారాశిలో ప్రధానంగా ఈ యొక్క గ్రహణం జరుగుతుంది కాబట్టి కన్యారాశి నుంచి ఎనిమిదవ రాశి అయినటువంటి మేషరాశి వారి మీద కూడాను ఈ యొక్క గ్రహణం యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అయితే కనుక ఉండబోతున్నది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే కనుక వీళ్ళు ఖచ్చితంగాను వారం లోపల అంటే సండే మనకి ఈ యొక్క గ్రహణం జరుగుతుంది కాబట్టి వచ్చే సండే లోపలను ఖచ్చితంగా ఈ యొక్క గ్రహణ శాంతి అనేటువంటి జరిపించుకోవడం ఎంతో మంచిదండి. ఎందుకంటే దీని యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది నూట డెబ్భై మూడు రోజుల పాటు అంటే సుమారుగాను మనకి ఆరు నెలల పాటు కూడాను ఈ యొక్క గ్రహణం ప్రభావం అనేటువంటిది ఈ యొక్క రాశుల వారి మీదను నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటి చూపిస్తూ పోతుంది. ఇది సూర్యగ్రహణం కాబట్టి సూర్యుడు అనేటువంటి వాడు ఏంటంటే కనుకను ఆత్మస్థైర్యానికి, ఉన్నతికి, కీర్తి ప్రతిష్టలకు, ఆరోగ్యానికి ప్రకీర్తిగా చెప్తారు. అలాంటి సూర్యగ్రహణం యొక్క ప్రభావం అంటే దోషం పడడం వల్లను మనకి ఈ యొక్క కేటగిరీస్ అన్నిటి మీద కూడాను ప్రభావం చూపిస్తుంది. అంటే వృత్తి జీవనంలోను హాని, అదేవిధంగా ఆరోగ్య భంగము, కీర్తి నష్టము, ఇలాంటి మొదలైనటువంటి సమస్యలు, ఆత్మస్థైర్యాన్ని కోల్పోవడం, ప్రతిదానికి భయపడుతూ ఉండడము, ప్యానిక్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడాను ఈ యొక్క గ్రహణ ప్రభావాలుగా మనకు కనపడుతున్నటువంటి విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క రాశుల వారును ఈ యొక్క గ్రహణ శాంతి అనేటువంటిది చేయించుకోండి. మీ దగ్గరలో గ్రహణ శాంతి అంటే కనుక ఏం చేయాలి గురువు గారు అంటే కనుకను మామూలుగా అయితే కనుకను మనకి ఈ యొక్క సూర్యగ్రహణం కాబట్టి కేజింబావు గోధుమలను, కేతుగ్రస్తంగా వస్తుంది కాబట్టి కేజింబావు ఉలవలను, సర్పబింబాన్ని, సూర్యబింబాన్ని, అలాగే రాగి పాత్రను, నెయ్యిని, ఎర్రటి వస్త్రాన్ని దానంగా ఇవ్వాలి. గురువుగారు మాకు చుట్టుపక్కల కూడా అందుబాటులో లేవు ఇవన్నీ కూడాను అంటే కనుకను మన యొక్క పీఠం ద్వారా మీ యొక్క గోత్రనామాలతోటి ఈ యొక్క గ్రహణ శాంతి కార్యక్రమం అనేటువంటిది కంప్లీట్గా మనం చేయిస్తామండి. ఎవరికైనా ఆసక్తి ఉన్నటువంటి వారు ముందుగానే మీ యొక్క గోత్రనామాలు అంటే వెనస్డే లోపలనే మీ యొక్క గోత్రనామాలు నమోదు చేయించుకుంటే కనుకను ఆ గ్రహణం జరిగేటువంటి రోజు మీ గోత్రనామాల మీద గ్రహణ శాంతి జరుగుతుంది. కాబట్టి మీరు ఇంకేమి చేసుకోవాల్సిన పని లేదు. ఒకవేళ మీకే అందుబాటులో ఉంది, చుట్టుపక్కల ప్రాంతాల్లో మీకు ఈ యొక్క గ్రహణ శాంతి చేసుకునేటువంటి ఆనవాయితీ అదే అలవాటు ఉంది అంటే కనుకను లక్షణంగా మీరే ఈ యొక్క దానాలు ఇచ్చేసుకునేసి తర్వాత రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల ఈ యొక్క గ్రహణ శాంతి ప్రభావం అనేటువంటిది తగ్గుముఖం పడుతుంది అని చెప్పేసి ఇక్కడ చెప్పేటువంటి విషయం. సరే, ఇక అందరికి కూడా ఉన్నటువంటి సందేహం, అసలు భారతదేశంలో ఈ యొక్క గ్రహణం ఉందా అంటే కనుక ఏ యొక్క దేశాల మీద ఈ యొక్క గ్రహణ ప్రభావం కనబడుతుందంటే కనుకను పెసిఫిక్ మహాసముద్ర ఖండంలోను, అలాగే న్యూజిలాండ్లోను, అలాగే అంటార్కిటాలోను, అలాగే అట్లాంటిక్ మహాసముద్ర ఖండాల్లోను, అదేవిధంగాను ఫిజీలోను, అలాగే ఆస్ట్రేలియా వంటి దేశాల్లోనూ ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉంది. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది, భారతదేశం మీద ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేటువంటిది లేదు. మనకి ఈ యొక్క గ్రహణ ప్రభావం అంటే మన భూమి మీద ఈ యొక్క గ్రహణ కిరణాలు పడవు. ఎందుకంటే ఆ సమయానికి మనకి రాత్రి కాలము, రాత్రిపూట సూర్యుడు ఉండడు కాబట్టి ఈ యొక్క భారతదేశానికి ఈ యొక్క గ్రహణ ప్రభావం లేదు అన్నటువంటి విషయాన్ని మనం బాగా గమనించాలి. అయితే ఈ వీడియో ఎందుకంటే కనుకను ఫస్ట్గా అందరికీ అపోహ ఉంది, మనకు కూడా ఈ యొక్క గ్రహణం ఉంది భారతదేశంలో అని చెప్పేసి ఆ అపోహ తొలగించడానికి. రెండు, భారతీయులు అంతటా ఉన్నారు కదండి, ఈ యొక్క వైదిక ధర్మాన్ని పాటించేటువంటి వాళ్ళు అంతటా ఉన్నారు కదా, వాళ్ళకు కూడాను ఈ యొక్క విషయం ఉపయోగపడాలి అనేటువంటి భావనతోటి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ టైం అనేటువంటిది ఎందుకు మెన్షన్ చేయట్లేదంటే కనుక భారతదేశం అయితే కనుక మనం పాటించేటువంటి టైం లైన్ని మనం ప్రకటించవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే కనుకను వేరు వేరు దేశాలు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క ప్రాంతీయమైనటువంటి టైం లైన్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆ లోకల్ టైం లైన్ని బట్టి ఆ గ్రహణ సమయంలోనూ గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మిగతా వాళ్ళు కూడాను ఆహార నియమాలు పాటించడం మంచిది. ఎందుకంటే దాదాపుగా అన్ని దేశాల్లో కూడా బ్రేక్ఫాస్ట్ టైం ఇది. మామూలుగా ఆస్ట్రేలియా టైం తీసుకుంటే కనుక ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుంచిను మనకి ఏడు గంటల నలభై నిమిషాల వరకు కూడా ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేటువంటిది ఉంది. కాబట్టి అందరికి కూడా సుమారుగా ఆ యొక్క టైం లైన్ ప్రాంతంలో తొమ్మిది లోపలేను ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉన్నది. కాబట్టి ఆ సమయంలో ఆహారం తీసుకోకపోవడం అనేటువంటిది చాలా మంచిది. అయితే కనుకను గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి వారు మాత్రము ఆ యొక్క సూర్యకిరణాలు పడనటువంటి రూమ్లో, డార్క్ రూమ్లో ఉండడం మంచిది. ఎక్కువగా కదలకుండా ఉంటూ శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రజపాన్ని పఠించుకుంటూ ఉండడం చాలా మంచిదండి. కాబట్టి ఈ యొక్క సూర్యగ్రహణం విషయంలో ఉన్నటువంటి సందేహాలని చెప్పేసి అన్నీ తొలగిపోయాయని చెప్పేసి నేను భావన చేస్తూ స్వస్తి. మరిన్ని వీడియోలు రాబోతున్నాయండి ధర్మ సందేహాల గురించి. కాబట్టి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి భావిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.